INB news కి స్వాగతం. డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమజిల్లాఅంబాజీపేట మండలం గంగలకుర్రు అగ్రహారం అరికెల వారిపాలెంకు చెందిన అరికెల నాగేశ్వరరావు సత్యవాణి దంపతుల కుమార్తె కుమారులు అరికెల వీర మణికంఠ, సుధీర్ కుమార్, అరికెల లక్ష్మి, వాణితేజ, శ్రీ పావని గత చాలా సంవత్సరాలుగా వింత వ్యాధితో బాధపడుతున్నారని, వారి వైద్యానికి అయ్యే ఖర్చులు భరించలేకున్నామని ప్రభుత్వం తమను ఆదుకోవాలని అమలాపురం పార్లమెంటు మెంబర్ గంటి హరీష్ మాధుర్, పి గన్నవరం ఎమ్మెల్యే గిడ్డి సత్యనారాయణలు ఆ దంపతులు వేడుకున్నారు. అంబాజీపేటలో ఒక కార్యక్రమంలో పాల్గొనడానికి వచ్చిన ఎంపీ హరీష్ మాధుర్, ఎమ్మెల్యే గిడ్డి సత్యనారాయణలు నాగేశ్వరరావు, సత్యవాణి దంపతులు తమ బిడ్డలతో కలిసి వారి ఆరోగ్య పరిస్థితిని వివరించారు. ఈ సందర్భంగా ఎంపీ హరీష్ మాధుర్ సానుకూలంగా స్పందిస్తూ అన్ని విధాలుగా ఆదుకుంటామని హామీనిచ్చారు.
చెప్పండి. మీ మీ అమ్మాయి అబ్బాయా?
అబ్బాయి అబ్బాయి అమ్మ మా అమ్మాయి అబ్బాయి.
మీ అమ్మాయి అబ్బాయా? మీ పేరండి?
మాది గంగురగ్రహారం అండి, అరిలూరుపాలెం.
మీకు తెలుసా?
ఏంటంటే మేము ఇవ్వకూడదు అంటున్నారండి.
ఫ్లాష్ వచ్చేస్తుంది అందులో.
లేదా
గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్ళి వేలిముద్రలు ఐరిసు పడవని కూడా ఇచ్చారండి, సర్టిఫికెట్ ఇచ్చారండి.
సర్టిఫికేట్ ఇచ్చారు.
అయినా కూడా అవలేదండి. ఆధార్ అవ్వాలని మళ్ళీ కాకినాడ ఆధార్ సెంటర్ పంపారండి. అక్కడ కూడా హైదరాబాద్ పంపేవమ్మా, ఇంకా వస్తుంది, ఇంకా చేసి చెప్పట్లేదు, ఇదిగో అంటున్నారు.
ఇదిగో వస్తుంది అదిగో వస్తుంది అలా కాలక్షేపం చేస్తున్నారండి.
ఇప్పుడు ఆధార్ కార్డులు లేవండి వాళ్ళకి.
ఆధార్ లేవండి,
ఆధార్ కూడా యాక్సెప్ట్ చేయట్లేదండి. ఉన్నాయి
ఓకే.
ఉన్నా కానీ యాక్సెప్ట్ చేయట్లేదండి.
ఆధార్ కార్డులు యాక్సెప్ట్ చేయట్లేదు, ఫింగర్ ప్రింట్స్ ఐరిస్ కూడా తీసుకోవట్లేదు.
ఐరిస్ కనిపించడం, కళ్ళు కనిపించడం వల్ల కనిపించట్లేదండి.
దాని
మరి
స్కిన్ ప్రాబ్లం వల్ల ఏమో చేతి ఏలు ముద్రలు పట్టలేదండి.
మూలంగా చదవడం అవ్వడానికి వెళ్తుంది.
గతంలో ఎవరెవరిని కలిసారమ్మా మీరు?
గతంలో మేము ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే గారిని కలిసాం.
ఆ.
ఆయన కూడా చూసి వెళ్ళారండి.
మొత్తం గవర్నమెంట్ హాస్పిటల్ డాక్టర్లని వాళ్ళు కూడా పడవని ఇచ్చారండి.
అన్ని అప్లికేషన్లు పెట్టమన్నారు, అన్ని పెట్టామండి కూడా, ఆయన కూడా స్పందించలేదండి.
వాళ్ళు కూడా కాల్ తీసేసినట్టు సర్టిఫికేట్ ఇచ్చారు. వీళ్ళ ఐరిస్ పడవని ఇచ్చారు.
అన్ని ఇచ్చారు కానండి, ఎక్కడ కూడా స్పందించలేదండి.
ఏం స్పందించట్లేదు అన్న.
చేయని వల్ల మాకు న్యాయం జరుగుతుందండి,
ఒకసారి
సాల్వ్ చేయలేదండి.
కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లారా మరి?
ఆయన ఆయన ఆయన
అయ్యో స్పందనలో ఎన్నిసార్లునండి, ఎన్ని
కలెక్టర్ గారు మా మొన్న
ఒకసారి
సంవత్సరాలు
వెళ్ళిపోయిన కలెక్టర్ గారు ఇంచుమించు వంద అప్లికేషన్ సుమారు ఇచ్చారు.
సార్ సార్ ఓ ఓ ఓ- ఒక ఒక నిమిషం అండి. స్టార్టింగ్ నుంచి కూడా ఏం జరిగింది ఫస్ట్ నుంచి ఒకసారి మీరు చెప్పండి.
ఫస్ట్ ఏం జరిగింది?
నా పేరు అరిగిన నాగేశ్వరరావు, గంగరగ్రహార శివారు అరిగివారి పాలెం. మాకు అబ్బాయి అమ్మాయి. ఈ అమ్మాయికి అబ్బాయికి కూడా ఒక త్రీ ఇయర్స్ అయితే బాగా పుట్టారు. ఒక టూ ఇయర్స్ నుంచి వాళ్ళకి ఏడు ముద్రలో ఐరిసు పట్టలేదు.
ఎండలోకి వెళ్ళాలి.
ఎండలోకి వెళ్తే కళ్ళు అవి కనిపించవు. నెక్స్ట్ ఏంటంటే మాకు గవర్నమెంట్ ద్వారా ఏదన్నా ఆధారు ఇద్దరికి నెలకు వచ్చినప్పుడు పన్నెండు వేలు దాకా ఖర్చు అవుతుంది. గవర్నమెంట్ ద్వారా ఇంతవరకు మాకు ఏ విధమైన సహకారం లేదు.
ఎవరెవరు?
మేము కలెక్టర్ గారి దగ్గరికి తీసుకెళ్ళాం. ఇంచుమించు వంద అప్లికేషన్లు కలెక్టర్ ఆఫీస్కి ఇచ్చాం. దాని మూలంగా కూడా మాకు ఏ విధమైన సహకారం లేదు.
మాజీ ఎమ్మెల్యే గారు కూడా.
ఏ విధమైన ఏ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళినా కూడా అక్కడికి వెళ్ళండి ఇక్కడికి వెళ్ళండి అని తిప్పుతున్నారు తప్ప ఎవరిలో కూడా ఏ విధమైన ఇది చేయలేదు. గవర్నమెంట్ హాస్పిటల్లో కాకినాడలో కూడా మాకు సర్టిఫికేట్ ఇచ్చారు.
అమలాపురం పోస్ట్ ఆఫీస్లో.
అమలాపురం ఏరియా హాస్పిటల్లో కూడా సర్టిఫికేట్ ఇచ్చారు, కాలు లేదు కొల్లాను అని. మాకు.